హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఆర్జేవై అమ్మాయిని. నాకైతే కృష్ణాష్టమి ఇలాగా వెన్నపూస తీయడంతోనే స్టార్ట్ అయ్యింది. కృష్ణుడికి మనం బయట తీసుకొచ్చి పెట్టిన వెన్నపూస కంటే అలాగా మనం ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి తీసుకొని అందులో ఒక ఫోర్ ఫైవ్ ఐస్ క్యూబ్స్ పెట్టి వేసుకొని అవి కరిగిపోయే వరకు ఇలా చేసుకుంటే మనకి మంచి వెన్నపూస వచ్చేస్తుంది. ఆ వెన్నపూస ఒక బౌల్లోకి తీసుకొని అలాగే పటిక బెల్లం పౌడర్ వేసుకొని స్వామివారికి నివేదన కాబట్టి చిన్న తులసి దళం వేసుకోవాలి. నేనైతే నా కృష్ణుని ఇలాగా డెకరేట్ చేసుకోవడం జరిగింది సింపుల్గాన. అది అయిపోయిన వెంటనే మా అబ్బాయి మా ఇంట్లోనున్న మా బుడ్డోడిని మాత్రం రెడీ చేశాను కృష్ణయ్యలాగా.
అమ్మ చూపించు ఒకసారి చూస్తాను.
చూడండి, రెడీ చేయడం అంటే పిల్లల్ని ఒక పెద్ద టాస్క్. ఎన్ని కబుర్లు చెప్తున్నాడో చూడండి. అసలు యాక్చువల్గాను చెప్పాలంటేనే నాకు ఇక్కడ అది రాయకు, ఇక్కడ ఇది రాయకు, మేకప్కి అసలు చేయించుకోవడం లేదు.
కొంత మీటర్లు అయిపోతాను, కొంత మీటర్ వేసాం నాకు భయం, మళ్ళీ కళ్ళు మాత్రం అనేసాను.
కృష్ణయ్యలాగా రెడీ చేద్దాము అంటేనే చాలా గొడవ చేస్తున్నాడు యాక్చువల్గాన.
రైట్ ఒక కొంత మీటర్ వేస్తాను నేను. మళ్ళీ వేసాను అనుకో, నా కళ్ళు మీటర్ అన్నీ అంటుకుపోతుంది ఎందుకో మళ్ళీ.
నా కన్ను మీద రాయకు, నాకు పౌడర్ రాయకు చాలా చెప్తున్నాడు. నాలాగే మీకు అందరికీ కూడా పిల్లల్ని రెడీ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ లాగే ఉండుంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే మా బాబుది తిథి వైజ్ చూసుకుంటే ఈ రోజే పుట్టినరోజు. కృష్ణుడి పుట్టినరోజునే మా అబ్బాయి కూడా పుట్టాడు. డేట్ వైజ్ అయితే ఇంకా టైం ఉంది నిజానికి. సో నేను ఎవ్రీ ఇయర్ కృష్ణాష్టమి రోజు చేస్తాను. అదేవిధంగా తను ఏ డేట్న పుట్టాడో ఆ రోజున కూడా బర్త్డే చేస్తాను నేను డెఫినెట్గాన. కృష్ణుడి గెటప్ అయితే కామన్గా వేస్తాను ఎవ్రీ ఇయర్. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఇప్పుడే ముద్దు ముద్దుగా ఉంటది కృష్ణయ్య గెటప్ అది వేయడం. నాకైతే చాలా ఇష్టం మా బాబుని చిన్నపిల్లల్ని కానీ అలాగా కృష్ణయ్య గోపికల్లాగా అది రెడీ చేయడం. మా బాబుకి ఇప్పటివరకు అయితే కృష్ణయ్య లాగానే రెడీ చేశాను. ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాను. చూడండి ఎంత గొడవ చేస్తున్నాడో. అది బాగుంది, ఇది బాగుంది, నాకు ఇది చింగ్ వస్తుంది అని చెప్పి చాలా గొడవ చేస్తున్నాడు.
లేచి చూస్తున్నా సోమేటర్.
అలాగే పారాణి పెట్టుతున్నాను అనమాట చేతులకి. ఎలాగన్నా సరే కొంచెము పిల్లల్ని రెడీ చేయడం అంటే ఎలాగైనా కష్టం. ఇవ్వండి, స్వామివారికి నివేదన అయిపోయిన తర్వాత వెన్నపూస మా బాబు నోట్లను పెట్టుకొని సో ఎమ్మీ ఎమ్మీ అని చెప్పేసి టేస్ట్ చేస్తున్నాడు. ఈ విధంగా జరిగింది.